Praise the lord. మన ప్రభు రక్షకుడైన యేసు క్రీస్తు వారి నామంలో ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. పిల్లల, దేవుడు ఈరోజు మనకి ఇచ్చిన వాగ్దానాన్ని చదువుకుందాం. ఈ ఆగస్టు పద్దెనిమిదో తారీఖున దేవుడు ఈ రీతిగా మనతో మాట్లాడడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. పిల్లల, వాక్యాన్ని చదువుకుందాం. ఐదవ సంకీర్తన ఏడవ చరణంలో ఈ రీతిగా మనం చదువుతున్నాం. నేనైతే నీ కృపాతిశయమును బట్టి నీ మందిరములో ప్రవేశించేదను. దేవునికి స్తోత్రం కలుగునుగా. ప్రియ దేవుని బిడ్డలారా, ఒక విలువైన మాట ఈరోజు ప్రపంచవ్యాప్తంగా పునరుత్థానపు ఆరాధనను జరుపుకుంటున్న పండుగ ఆరాధనలు జరుగుతుంటాయి. ఎందుకంటే కనుక యేసు ప్రభు మరణించి తిరిగి లేచి పునరుత్థానుడై అయ్యాడు అనే మాటను క్రైస్తవ బిడ్డలకు మనందరికీ తెలుసు. మీ మందిరాల్లో ఖచ్చితంగా ఆదివారం ఆరాధన లేకుండా ఉండదు కదా. ఖచ్చితంగా మరి మీరు వెళ్తున్నారా ఆరాధనకి? దేవుని సన్నిధిలో గడుపుతున్నారా? లేకపోతే ఇంకా ప్రారంభించలేదు వెళ్దాంలని ఆలోచన చేస్తారు. అని ఎప్పుడు ఉండకూడదు. ఆరాధన ప్రారంభించక ముందు మనం వెళ్ళి అక్కడ పరిచయం చేసే అనుభవాలు ఉండాలి. ఆరాధన త్వరగా వెళ్ళి ప్రభుని తో సహవాసం చేస్తూ ఆయన పనిలో ఉంటూ మనం ముందుకు వెళ్ళాలని సేవకునిగా మీకు నేను తెలియజేస్తున్నాను. వాగ్దానంలో ఒక మాటను మనం చూస్తున్నాం, ప్రతిరోజు ధ్యానిస్తున్న ఒక మాట ఏంటంటే, నేనైతే, దావీదు భక్తుడు అంటున్నాడు, నేనైతే నీ కృపాతిశయమును బట్టి నీ మందిరములో ప్రవేశించేదను. దేవునికి స్తోత్రం కలుగునుగా. ఎవరండి? దావీదు భక్తుడు అంటున్నాడు అండి. దావీదు భక్తుడు ఒక ఉన్నతమైన అధికారి, ఒక రాజు అయి ఉన్నాడు. దేవునికి ఎంతో ఇష్టమైన బిడ్డగా ఉన్నాడు. దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నాడు. ఆ దావీదు భక్తుడు అంటున్న మాట ఏంటంటే, నేనైతే నేను ఆయన నీ మందిరంలో నేను ప్రవేశిస్తాను. చాలా మంది దేవుని మందిరంలోకి వెళ్ళడానికి ఆసక్తి చూపించరు పిల్లలు కదా. ఎక్కడికైనా పెళ్లికి వెళ్ళాలంటే త్వరగా రెడీ అయిపోతాం. ఎక్కడికైనా ఫంక్షన్కి వెళ్ళాలంటే త్వరగా రెడీ రెడీ అయిపోయి ఆ సమయం కన్నా ముందే వెళ్ళిపోతాం. ఒక ట్రైన్ ఎక్కాలంటే తొమ్మిది గంటలకి ట్రైన్ అంటే ఎనిమిదిన్నరకి అక్కడ ఉండాలి. మన ట్రైన్ వెళ్ళిపోతుందో మనకు కంగారు.
మాట చెప్తాను, అన్నిట్లకన్నా విలువైనది ఆయన మందిరమే కదా, ఆయన సన్నిధే కదా. ఈ మాటలు వింటున్న ప్రియ బిడ్డ, మరి ఎందుకు దేవుని పట్ల మీరు అశ్రద్ధ చేస్తున్నారు? దేవుని మందిరంలో మీరు ఎందుకు గడపట్లేదు? దేవుని మందిరానికి త్వరగా ఎందుకు వెళ్ళట్లేదు అనేది క్వశ్చన్ వేసుకోండి. ఈరోజు దేవుని మందిరంలో త్వరగా వెళ్ళడానికి, ఏమండి, ఆసక్తిగా మనం ముందుకు వెళ్ళడానికి మనం ఖచ్చితంగా మనం ఆసక్తి చూపించేవారు. దావీదు భక్తుడు అంటూ, నేనైతే నీ కృపాతిశయమును బట్టి నీ మందిరంలో ప్రవేశించదు అనే మాట అన్నాడు. ఇంకా కింద ఒక మాట అన్నాడు చూడండి, నీ ఎడల భయభక్తులు కలిగి నీ పరిశుద్ధాలయము దిక్కు చూచి నమస్కరించెదను. దేవునికి స్తోత్రం కలుగునుగా. ఏమంటున్నాడు ఇక్కడ ఏమండి? నీ ఎడల భయభక్తులు కలిగి, మనం ఎలా ఉండాలి ఇప్పుడు? ఆయన యందు భయభక్తులు కలిగి నీ పరిశుద్ధాలయమును దిక్కు చూచి నమస్కరించెదను. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఆయన మందిరములోకి వెళ్ళి, ఆయన సన్నిధిలోకి వెళ్ళి మనం ఆయన్ని నమస్కరించడానికి, అంటే ఆయనను ఘనపరచడానికి, ఆయనను స్తుతించడానికే ఈ పునరుత్థానపు ఆరాధన. మీ కుటుంబంలో తీసుకెళ్ళకపోతున్నావు, ఒక తీర్మానం చేసుకోండి. ఈ సంవత్సరము నా కుటుంబంతో నేను కలిసి ప్రభుని స్తుతించాలి, ఆయన ఘనపరచాలి, ఆయన్ని స్తుతించాలి అని ఒక తీర్మానం చేసుకో. అశ్రద్ధ చేస్తున్నావు దేవుని సన్నిధాన్ని, వెళ్దాంలే అనుకుంటున్నావు. పది గంటలకు ప్రార్థన అంటే పదకొండు గంటలకు వెళ్తున్నావు, అది కరెక్ట్ కాదు. పది గంటలకి ప్రార్థన ఉన్నప్పుడు నువ్వు తొమ్మిదిన్నరకి వెళ్ళి కొంచెం ప్రార్థనలు గడపచ్చు కదా. మన క్రైస్తవ జీవితంలో ఎదుగుదలకి లేకపోవడానికి కారణం మన ప్రభుని సరైన రీతిలో ఆరాధించలేకపోతున్నాం, ఆయన సన్నిధిలో ఉండలేకపోతున్నాం. సరి చేసుకున్నాం, ఆయన సన్నిధిని మానొద్దు. నిత్యం ఆయన సన్నిధిలో గడిపే భాగ్యం దేవుడిని మనకు కోరుతాడు. అటువంటి కృప దేవుడు మనందరి జీవితంలో అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ఘనమైన దేవ, మీకు వందనాలు, స్తోత్రాలు. అయ్యా, మీరిచ్చిన మాట ప్రకారంగా దావీదు భక్తుడు అంటాడు, నేనైతే నీ కృపాతిశయమును బట్టి నీ మందిరంలో ప్రవేశించెదన్న మాట మా అందరి జీవితంలో మేము కూడా అయ్యా మా కుటుంబాలతో అయ్యా మేము సమయానికి వెళ్ళి అయ్యా నిన్ను స్తుతించే భాగ్యాన్ని, నిన్ను ఆరాధించే భాగ్యాన్ని మా అందరికీ దయచేయమని ప్రార్థన చేస్తాం. అయ్యా, వీడి వింటున్న ప్రతి ఒక్కరిని దీవించండి. అయ్యా, వారి ఆలోచనలు, ఉద్దేశాలు అన్ని నెరవేర్చండి. ఎవరైతే బలహీనతతో బాధపడుతున్నారో వారిని మీరు స్వస్థపరచండి, లేవనెత్తండి, బాగు చేయండి. ప్రతి ఒక్కరిని దీవించండి. ఈ వాగ్దానం ద్వారా బిడ్డలందరినీ తృప్తిపరచమని, దీవించమని యేసు ఘనమైన నామమున అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. Praise the Lord.